నా ప్రాణం నీవే సఖియా episode seventy five. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ మాత్రం రామ్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. రామ్ మాత్రం అక్కడ ప్రేమ్ని చూడగానే షాక్లో ఉండిపోతాడు. ఆనుకి హెల్త్ బాగోలేదని రామ్ ఆను వాళ్ళ ఇంటికొస్తాడు. పూర్ణ గారు డైనింగ్ టేబుల్ మీద లంచ్కి కావలసినవి సర్దుతూ ఉంటే రామ్ లోపలికొచ్చి పూర్ణ గారి వైపు చూస్తూ, ఆంటీ ఆను రూమ్లో ఉందా అని అడుగుతుంటే, లేదు బాబు, ఆను టెర్రస్ పైన ఉంది వాళ్ళ సార్ అని పూర్ణగారు చెప్పేలోగా రామ్ పూర్ణగారి మాటల్ని వినిపించుకోకుండా స్పీడ్గా స్టెప్స్ మీదుగా పైకి వెళ్తాడు. అప్పుడే ఆను అటువైపు తిరిగి ఉండటం చూసి రామ్ చిన్నగా నవ్వుకుంటూ, నీతో ఒంటరిగా టైం స్పెండ్ చేయాలని చాలా డేస్ నుండి అనుకుంటున్నాను అను అని రామ్ మనసులో అనుకుంటూ నెమ్మదిగా ఆను దగ్గరికి వెళ్ళి వెనుక నుండి ఆనుని హగ్ చేసుకోపోతాడు. కరెక్ట్ టైంకి ప్రేమ్ రూమ్లో నుండి బయటికి రావడం, అదే టైంకి రామ్ ఆనుని హగ్ చేసుకోవడానికి ట్రై చేయడం చూసి ప్రేమ్ కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది. చాలా సీరియస్గా రామ్ అని పిలుస్తాడు. ఆను ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ చేతి పిడికిలి కూడా బిగించి ఉండటం చూసి ప్రేమ్ ఎంత కోపంగా ఉన్నాడో ఆనుకి అర్థమవుతుంది. ఏం జరుగుతుందా అని ఆను భయంగా ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. ప్రేమ్ కోపంగా ఒక అడుగు ముందుకు వేసేసరికి ఇంతలో తన చేతిని ఎవరో పట్టుకున్నట్టు అనిపిస్తుంటే ప్రేమ్ వెనక్కి తిరిగి చూస్తాడు. రామచంద్రయ్య గారు వద్దు అన్నట్టు ప్రేమ్కి సైగ చేయగానే ప్రేమ్ ఇంకా రామచంద్రయ్య గారి మాటని కాదని అనలేక తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. రామచంద్రయ్య గారు రూమ్లో నుండి బయటకు వచ్చేసరికి పూర్ణ గారు రామచంద్రయ్య గారి వైపు చూస్తూ, రామ్ వచ్చాడండి, ఆను టెర్రస్ పైన ఉంది అంటే నా మాట వినకుండా పైకి వెళ్ళిపోయాడు అని చెప్పగానే రామచంద్రయ్య గారు హడావిడిగా పైకొస్తారు. అప్పుడే అక్కడ జరిగింది చూస్తారు. ప్రేమ్ ఎందుకంత కోపంగా ఉన్నాడో రామచంద్రయ్య గారికి అర్థమవుతుంది. కానీ ప్రేమ్ కోపంలో అనవసరంగా రామ్పై సీరియస్ అవుతాడు అని ఇంకా ప్రేమ్ని ఆపుతారు. రామ్ ప్రేమ్ దగ్గరకొచ్చి, ప్రేమ్ సార్ మీరు ఇక్కడ, నేను చూస్తుంది నిజమేనా అని ఆశ్చర్యంగా అంటుంటే, అవును రామ్, మీ సార్ ఇందాకే వచ్చారు, ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ ఉందంట, ఆను పెళ్ళి అని విష్ చేయడానికి వచ్చారు.
ఇంకా నేనే ఈ టెన్ డేస్ ఇక్కడే ఉండమని చెప్పాను అని రామచంద్రయ్య గారు చెప్తుంటే అవునా అంకుల్ అని రామ్ ప్రేమ్ వైపు చూస్తూ, ప్రేమ్ సార్ ఇక్కడ మీకు ఇబ్బందిగా ఉంటుందేమో, నాకు ఒక ఫోన్ చేయాల్సింది, ఇప్పుడైనా పర్వాలేదు, మా ఇంటికి వెళ్దాం, అక్కడ మీకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయని రామ్ చెప్తుంటే పర్వాలేదు రామ్, మీ సార్ని మేము కూడా జాగ్రత్తగా చూసుకుంటామని రామచంద్రయ్య గారు అంటారు. ప్రేమ్ మాత్రం ఏమీ మాట్లాడడు. ఇంకా రామచంద్రయ్య గారి మాటకి రామ్ ఏం చెప్పలేకపోతాడు. సరే పదండి అందరం కలిసి లంచ్ చేద్దాం అని చెప్పి ఇంకా రామచంద్రయ్య గారు అందరినీ కిందకి తీసుకుని వెళ్తారు. అను చైర్లో కూర్చున్న తర్వాత ప్రేమ్ ఆనుకి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటాడు. రామచంద్రయ్య గారు అను పక్కన కూర్చోబోతుండగా వెంటనే రామ్ అను పక్కన కూర్చుని రామచంద్రయ్య గారి వైపు చూసి చిన్నగా నవ్వుతాడు. ఇంకా రామచంద్రయ్య గారు ఏమీ మాట్లాడకుండా పక్కన కూర్చుంటారు. ఆనుకి మాత్రం భయంగా ఎదురుగా ఉన్న ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. ప్రేమ్ మాత్రం ఏమీ పట్టించుకోకుండా రామచంద్రయ్య గారితో మాట్లాడుతూ ఉంటాడు. పూర్ణ గారు అందరికీ ఫుడ్ పెడుతుంటే రామ్ పూర్ణ గారి చేతుల్లో ఉన్న ఫుడ్ ఐటమ్స్ తీసుకుని నేనే అనుకి వడ్డిస్తానంటీ, ప్లీజ్ కాదనకండి అని అనగానే పూర్ణ గారు నవ్వుతూ మిగతా అందరికీ వడ్డించి ఇంకా ఐటమ్స్ అక్కడే పెట్టేస్తారు. ఆనుకి మాత్రం చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు రామ్ని ఫ్రెండ్గా భావించింది కాబట్టి తను రామ్తో చాలా నార్మల్గా ఉండేది, అల్లరి చేసేది. కానీ ఇప్పుడు ఎందుకో రామ్ పక్కన కూర్చున్నా కూడా తన మనసు అంగీకరించడం లేదు. రామ్ మాత్రం ఎంతో ప్రేమతో అను ప్లేట్లో ఫుడ్ పెడుతూ ఉంటాడు. తర్వాత రామ్ అను వైపు చూస్తూ, అను ఈవినింగ్ బయటికి వెళ్దామా అని అడుగుతుంటే అను వెంటనే లేచి నుంచుంటుంది. ప్రేమ్ ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. కానీ తను ఏమీ పట్టించుకోనట్టు తన ఫుడ్ తను తింటూ ఉంటాడు. రామచంద్రయ్య గారు అను వైపు చూసి ఏమైంది అను అని అడుగుతుంటే, నాన్న నాకు హెడేక్గా ఉంది, నేను తర్వాత తింటాను అని ప్రేమ్ వైపు చూడగానే ప్రేమ్ మాత్రం అను వైపు చూడకుండా ఉండటం చూస్తుంటే అనుకి చాలా కోపం వస్తుంది. ఏమైంది అను అని రామ్ అడుగుతుంటే, సారీ రామ్, నువ్వు లంచ్ కంప్లీట్ చేయని చెప్పి అను తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అంకుల్ అనుకి హెల్త్ బాగోలేదనుకుంటా, హాస్పిటల్కి తీసుకుని వెళ్దామా అని అడుగుతుంటే, అలాంటిది ఏమీ లేదు రామ్, ఆనుకి మార్నింగ్ నుండి కొంచెం హెడేక్గా ఉంది, అందువల్లే అను గురించి నేను చూసుకుంటాను, నువ్వు భోజనం చెయ్యి అని రామచంద్రయ్య గారు అంటుంటే ఇంకా రామ్ ప్రేమ్ వైపు చూస్తూ మాట్లాడుతూ తన లంచ్ కంప్లీట్ చేస్తాడు.
తర్వాత రామ్ రామచంద్ర గారి వైపు చూస్తూ, అంకుల్ రేపు మార్నింగ్ నేను డాడీతో కలిసి ఆఫీస్ వర్క్ మీద వేరే ఊరు వెళ్తున్నాను. పెళ్లి పనులు స్టార్ట్ అయితే డాడీకి ఖాళీ ఉండదు. అందుకే ముందుగా వర్క్ అంతా కంప్లీట్ చేసుకుందామని అనుకుంటున్నాం. నేను వచ్చేసరికి టూ డేస్ పడుతుంది. అందుకే అనుని ఈవినింగ్ బయటకు తీసుకుని వెళ్దామని అనుకున్నాను. కానీ అనుకి హెల్త్ బాగోలేదు కదా, మీరు అనుతో చెప్పండి అని అనగానే తప్పకుండా అని అంటారు రామచంద్రయ్య గారు. ఇప్పుడు వర్ష వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అంకుల్. అసలు వర్షకి నాకు అనుకి పెళ్లి ఓకే అయిందని చెప్పాలని ఎంతలా అనుకున్నాను, కానీ తన ఫోన్ కంటిన్యూ స్విచ్ ఆఫ్ వస్తుంది. నాకు అనుకి పెళ్లి అని తెలిస్తే వర్ష చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని రామ్ చిన్నగా నవ్వుతూ చెప్తుంటే రామచంద్రయ్య గారు మౌనంగా ఉంటారు. ఒకసారి వర్షాన్ని కలిసి అప్పుడు ఇంటికి వెళ్తాను అని చెప్పగానే వర్ష హైదరాబాద్లో లేదు బాబు అని రామచంద్రయ్య గారు అంటుంటే ప్రేమ్ వెంటనే రామచంద్రయ్య గారి వైపు చూస్తాడు. అదేంటంకుల్, వర్ష హైదరాబాద్లో లేకపోవడం ఏంటి అని రామ్ అర్థం కాక అడుగుతుంటే అది వాళ్ళ అత్తయ్యతో కలిసి వేరే ఊరు వెళ్ళిందంట అను చెప్పింది. తను రావడానికి టైం పడుతుంది అని చెప్పగానే రామ్ ఫేస్ డల్ అవుతుంది. కనీసం నాతో ఒక మాట కూడా చెప్పలేదంకుల్, ఫోన్ ఆన్ చేసినా బాగుండేది. సరే నేను వెళ్తాను అని చెప్పి రామ్ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. ప్రేమ్ రామచంద్ర గారి వైపు చూస్తూ నిజంగా వర్ష హైదరాబాద్లో లేదా అని అడుగుతుంటే ప్రేమ్కి అబద్ధం చెప్పలేకపోతారు రామచంద్రయ్య గారు. ఆది బాబు అని రామచంద్రయ్య గారు చిన్నగా అంటుంటే అర్థమైంది అంకుల్, నేను మీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇంకా ప్రేమ్ హ్యాండ్ వాష్ చేసుకుని అక్కడి నుండి బయట గార్డెన్లోకి వెళ్తాడు. ప్రేమ్ తేజ్కి కాల్ చేసి వాళ్ళ డాడీ గురించి అడుగుతాడు. ఇంకా రామచంద్రయ్య గారు బాధగా తన రూంలోకి వెళ్ళిపోతారు. ప్రేమ్ ఫోన్ మాట్లాడి వచ్చేసరికి హాల్లో ఎవరు ఉండరు. ప్రేమ్ తన రూంలో మొబైల్ చూసుకుంటూ ఉండగా స్పీడ్గా ఓపెన్ అయిన డోర్ శబ్దానికి ప్రేమ్ ఒకసారి డోర్ వైపు చూసి మళ్ళీ తన మొబైల్ చూసుకుంటూ ఉంటుంటే అను కోపంగా ప్రేమ్కి ఎదురుగా వచ్చి నుంచుంటుంది. కనీసం నేను ఫుడ్ తినలేదని కొంచెం కూడా బాధగా లేదు ఈ నందుకి. అరే ఆ టైంలో నాకు ఫుడ్ తినబుద్ధి కాలేదు. అదే బెంగళూరులో ఉంటే నేను తినకపోయినా బలవంతంగా పెట్టేవాడు. ఇక్కడ అస్సలు పట్టించుకోవడం లేదు అని అను మనసులో ప్రేమ్ని తిట్టుకుంటూ నందు అని గట్టిగా అరుస్తుంది.
ప్రేమ్ తన చెవిని చిన్నగా రుద్దుకుంటూ, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు, నేను నీకు ఎదురుగానే కదా ఉన్నాను అని అంటుంటే, అవును ఎదురుగానే ఉన్నావు, కానీ కనీసం నన్ను పట్టించుకోవడం లేదు. నేను ఫుడ్ తినకపోయినా నీకు నష్టమేమీ లేదు కదా, అలాగే మొబైల్ చూసుకుంటూ కూర్చో అని చెప్పి అను కోపంగా బయటికి వెళ్ళిపోతుంటే ప్రేమ్ వెంటనే అను చేతిని పట్టుకుని వెనక్కి లాగగానే అను వచ్చి ప్రేమ్పై పడుతుంది. అబ్బో మేడం గారికి కోపం నార్మల్గా రాలేదు కదా అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే అను అలిగినట్టు తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది. ప్రేమ్ అనుని సరిగ్గా తన వడిలోకి అడ్జస్ట్ చేసుకుని పక్కన టేబుల్ పైన ఉన్న ప్లేట్ తన చేతిలోకి తీసుకుని దానిపై ఉన్న ప్లేట్ని పక్కకి పెట్టగానే అను ప్రేమ్ చేతిలో ఉన్న ప్లేట్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఏంటి నేను పట్టించుకోకుండా ఉన్నానని అనుకున్నావా? నాకు తెలుసు తప్పకుండా నువ్వు నా దగ్గరకు వస్తావని, అందుకే ముందే నీకోసం ఫుడ్ రెడీగా పెట్టానని చెప్పి ప్రేమ్ ప్లేట్లో ఉన్న ఫుడ్ కలిపి అను నోటి దగ్గర పెట్టగానే అను కళ్ళలో ఒక్కసారిగా నీళ్లు తిరుగుతాయి. వెంటనే ప్రేమ్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. I'm sorry నందు అని అను చిన్నగా అంటుంటే, ఏడ్చింది చాలు కానీ ముందు ఫుడ్ తిను, ఎవరిపైనా కోపంతో ఫుడ్ తినకుండా ఉంటే నీకే హెల్త్ డిస్టర్బ్ అవుతుందని చెప్పి ప్రేమ్ ఆనుకి ప్రేమగా తినిపిస్తూ ఉంటాడు. ప్రేమ్ తనపై చూపించే ప్రేమకి ఆను మనసు గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంటే ప్రేమ్ పెడుతున్న ఫుడ్ని ఎంతో ఇష్టంతో తింటుంది ఆను. బెంగళూరులో ఉన్నప్పుడు నీకోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ నేనే ఇంట్లో ప్రిపేర్ చేసేవాడిని. అలాంటిది నువ్వు తినకుండా ఉంటే నేను ప్రశాంతంగా ఉంటానని ఎలా అనుకున్నావు? ఇంకా మీ ఇంట్లో నీకోసం ఫుడ్ ప్రిపేర్ చేయడానికి నాకు పర్మిషన్ రాలేదు అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే ప్రేమ్ ఏం మాట్లాడుతున్నాడో ఆనుకి అర్థమవుతుంది. ఏమో ఎవరికి తెలుసు, తొందరలోనే రావచ్చేమో అని అను చిన్నగా అంటుంటే, అబ్బో మేడం గారు కొంచెం మాట్లాడుతున్నారు ఇప్పుడు, పర్వాలేదు, కొన్ని కొన్ని మాటల్ని బట్టి కొన్ని కొన్ని అర్థం చేసుకోవచ్చు అని ప్రేమ్ నవ్వుతూ ఆనుకి ఫుడ్ మొత్తం తినిపిస్తూ ఉంటాడు. కానీ ప్రేమ్కి ఆనుకి తెలియని విషయం ఏంటంటే రామచంద్రయ్య గారు బయట నుండి వీళ్ళిద్దరి మాటలు వింటున్నారని, వీళ్ళిద్దరిని చూస్తున్నారని. రామచంద్రయ్య గారు రూమ్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు ఆను ఫుడ్ తినలేదని గుర్తుకొస్తుంది. ఆనుకి ఫుడ్ పెట్టాలని రామచంద్రయ్య గారు బయటకు వచ్చేసరికి ఆను కోపంగా స్టెప్స్ ఎక్కుతూ ఉండటం చూసి ఆను ఎందుకు అంత కోపంగా పైకి వెళ్తుంది అని రామచంద్రయ్య గారు కూడా ఆను వెనకాల వస్తారు. కానీ నిజంగా ప్రేమ్ ఆనుకి ఫుడ్ తినిపిస్తాడని రామచంద్రయ్య గారు కూడా అనుకోలేదు. వాళ్ళిద్దరినీ చూస్తుంటే రామచంద్రయ్య గారి కళ్ళల్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది.
ప్రేమ్ మాటల్ని బట్టి రామచంద్రయ్య గారికి ప్రేమ్ అనుని ఎంతలా ప్రేమిస్తున్నాడో అర్థమవుతుంది. ఏం జరిగినా మీ ఇద్దరి పెళ్ళి నేను చేసే తీరుతానని రామచంద్రయ్య గారు అనుకుని ఇంకా ఎక్కువసేపు అక్కడ ఉండడం బాగోదని అక్కడి నుండి కిందకి వెళ్ళిపోతారు. రామచంద్రయ్య గారికి అను మాటలు గుర్తుకొస్తాయి. నాకు కుకింగ్ చేసేవాడినే నేను పెళ్లి చేసుకుంటాను నాన్న అని అను చెప్పిన మాటలు గుర్తుకు రాగానే రామచంద్రయ్య గారు చిన్నగా నవ్వుకుంటారు. ప్రేమ్ తన కోసం బెంగళూరులో ఉన్నప్పుడు డైలీ కుకింగ్ చేసేవాడు అని ప్రేమ్ చెప్తున్న మాటలకి మొత్తానికి నా కూతురు కోరుకున్నవాడే తనకి భర్తగా వస్తున్నాడు. ఇంతకంటే ఈ ప్రపంచంలో భార్యని ప్రేమించేవాడు ఎవరుంటారు అని రామచంద్రయ్య గారు మనసులో అనుకుంటూ అప్పుడు ప్రశాంతంగా ఆయన రూంలోకి వెళ్ళి పడుకుంటారు. ఇంకా అను లంచ్ కంప్లీట్ అయిన తర్వాత నేను కిందకి వెళ్తాను అని అను చిన్నగా అంటుంటే ఎక్కడికి వెళ్ళేది అని ప్రేమ్ డోర్ లాక్ చేసి అనుని ఎత్తుకోగానే అను కంగారుగా ప్రేమ్ వైపు చూస్తుంది. ఏమీ చేయను కంగారు పడుకొని ప్రేమ్ అనుని బెడ్పై పడుకోబెట్టి అను పక్కన పడుకునేసరికి అను టెన్షన్గా ప్రేమ్ వైపు చూస్తుంటే చెప్పాను కదా ఏమీ చేయను అని, తమరి దయ వల్ల త్రీ డేస్ నుండి నిద్ర లేదు ఏమీ లేదు, కొంచెం సేపు ఇలాగే ఉండని చెప్పి ప్రేమ్ అనుని హక్ చేసుకుని కళ్ళు మూసుకుని పడుకుంటాడు. ప్రేమ్ తనని హక్ చేసుకోగానే అనులో చిన్నగా అలజడి మొదలవుతుంటే నెమ్మదిగా అనుకి చిరుచెమటలు పడతాయి. అను నెమ్మదిగా తల పైకెత్తి పైకి చూసేసరికి అప్పటికే ప్రేమ్ పడుకుని ఉంటాడు. త్రీ డేస్ నుండి ప్రేమ్కి అస్సలు నిద్రుండదు. ఇప్పుడు అను తన పక్కనే ఉండటం వల్ల ప్రేమ్ వెంటనే నిద్రలోకి జారుకుంటాడు. అప్పటికే ప్రేమ్కి బాగా నిద్ర వస్తుంది, కానీ అను కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా అనుని హక్ చేసుకోగానే ప్రేమ్ డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాడు. ప్రేమ్ పడుకున్న తర్వాత అను చిన్నగా నవ్వుకుంటూ తను కూడా పడుకుని చాలా రోజులు అవుతుండటంతో ప్రేమ్ హృదయంపై తలవాల్చి నెమ్మదిగా కళ్ళు మూసుకుంటుంది. కొన్ని క్షణాల్లోనే అను కూడా నిద్రలోకి జారుకుంటుంది. ఇంకా ఈవినింగ్ అవుతుండగా అనుకి మెలకువ వస్తుంది. ప్రేమ్ మాత్రం ఇంకా పడుకునే ఉంటాడు. అను నెమ్మదిగా లేచి ప్రేమ్ నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకుని, ఈ పెళ్లి ఇష్యూ అయిపోతే తర్వాత నా మనసులో మాట నీకు చెప్తానందు, ఇప్పటికే నీకు అర్థమైంది, కానీ నా మనసులో మాట నీకు తప్పకుండా చెప్తాను అని అను చిన్నగా నవ్వుకుంటూ మరొకసారి ప్రేమ్ని ముద్దు పెట్టుకుని ఇంకా డోర్ దగ్గరికి వేసి కిందకి వెళ్ళిపోతుంది. అను వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ్కి మెలకువ వస్తుంది. రాక్షసి అప్పుడే వెళ్ళిపోయిందని ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ తను వర్షాన్ని కలవడానికి వెళ్ళాలి కాబట్టి ముందుగా తనకు ఒక కార్ కావాలి. ఇంకా ప్రేమ్ కొంచెం ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళి రామచంద్ర గారికి బయటికి వెళ్తున్నానని చెప్తాడు.
ప్రేమ్ ఎక్కడికి వెళ్తున్నాడో అడగడం సంస్కారం కాదు అని ఇంకా రామచంద్రయ్య గారు సరే అని అంటారు. అను తన రూమ్లో నుండి బయటకు రాకుండానే ప్రేమ్ క్యాబ్ బుక్ చేసుకుని ముందు కారు తీసుకోవడానికి షోరూంకి వెళ్తాడు. ఇంకా ప్రేమ్ ఒక కారు తీసుకుని అక్కడి నుండి వర్ష ఇంటి వైపుకి తన కారుని పోనిస్తాడు. ప్రేమ్ కారు పక్కకాపి కిందకి దిగి ఒకసారి అడ్రస్ చెక్ చేసుకుంటాడు. ఇంకా వర్ష ఉండేది అదే అడ్రస్ అని కన్ఫర్మ్ అయిన తర్వాత ప్రేమ్ లోపలికి వెళ్ళి కాలింగ్ బెల్ కొడతాడు. సులోచన గారు వచ్చి డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న ప్రేమ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఎవరి అబ్బాయి, సినిమా హీరోలాగున్నాడు, మా ఇంటికి ఎందుకు వచ్చాడు అని సులోచన గారు మనసులో అనుకుంటూ ఉండగా, హలో ఆంటీ, వర్ష ఉందా అని ప్రేమ్ అడుగుతుంటే, అంటే ఈ అబ్బాయి ఆ వర్ష గురించి వచ్చాడా, అసలు వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఏంటి అని సులోచన గారు మనసులో అనుకుంటూ ఉండగా ప్రేమ్ సులోచన గారు ఫేస్ ఎక్స్ప్రెషన్స్ బట్టి చిరాకుగా అనుకుంటూ హలో ఆంటీ అని కొంచెం సీరియస్గా అనేసరికి సులోచన గారు నార్మల్ అయ్యి లోపలికి రండి బాబు, వర్ష లోపలుంది అని చెప్పగానే ఇంకా ప్రేమ్ లోపలికి అడుగు పెడతాడు. నేను వర్ష చేస్తున్న కంపెనీలో ప్రాజెక్ట్ హెడ్గా వర్క్ చేస్తున్నాను అని చెప్పగానే చూడగానే అనుకున్నాను ఈ వర్ష వాళ్ళ బాస్ ఏమో అని సులోచన గారు అనుకుంటూ కూర్చోండి బాబు అని అంటుండే, నేను వర్షతో మాట్లాడాలంటే తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. వర్ష రూమ్ ఎక్కడా అని అనగానే సులోచన గారు ఆశ్చర్యంగా వర్ష రూమ్ వైపు చూపిస్తారు. ప్రేమ్ డైరెక్ట్గా వర్ష రూమ్ దగ్గరికి వెళ్ళి వర్ష అని డోర్ నాక్ చేస్తాడు. ఇదేంటి ఈ అబ్బాయి ఇంత డైరెక్ట్గా రూమ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు, వీళ్ళిద్దరూ ప్రేమించుకోవడం లేదు కదా అని సులోచన గారు మనసులో అనుకుంటూ ఉంటారు. వర్ష వచ్చి డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న ప్రేమ్ వైపు చూస్తూ బొమ్మలాగా నిలబడిపోతుంది. ప్రేమ్ వర్షాన్ని పట్టించుకోకుండా డైరెక్ట్గా లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేయగానే సులోచన గారు ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. అమ్మో, వీళ్ళిద్దరేంటి లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నారు, ఈ దెయ్యం ఏం చేయబోతుంది అని సులోచన గారు కోపంగా అనుకుంటూ ఉంటారు. ప్రేమ్ వర్ష వైపు చూస్తుంటే వర్ష మాత్రం షాక్గా ప్రేమ్ వైపు చూస్తుంది. ఏమైంది, నన్ను చూసి షాక్ అయ్యావా, లేక నేను ఇక్కడికి వస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదా? ఎనీవే, నీ ఎక్స్ప్రెషన్స్ గురించి నాకు అనవసరం. అను రామ్ని పెళ్లి చేసుకోవడానికి గల కారణమేంటి అని ప్రేమ్ చాలా సీరియస్గా అడుగుతుంటే వర్ష మాత్రం ఇంకా ప్రేమ్ వైపు అలాగే షాక్గా చూస్తూ ఉంటుంది.
వర్ష, నేను మాట్లాడుతుంది నీతోనే. అను రామ్ని పెళ్లి చేసుకోవడానికి గల కారణమేంటి అని ప్రేమ్ సీరియస్గా అడుగుతుంటే వర్ష నార్మల్ అయ్యి నాకు తెలియదు అని చిన్నగా అంటుంది. వర్ష నోటి నుండి వచ్చిన ఆన్సర్కి ప్రేమ్ కోపం పీక్స్లోకి వెళ్ళగా స్పీడుగా వర్షాన్ని కొట్టడానికి చెయ్యి పైకెత్తి తన చెంప వరకు చేతిని తీసుకుని వెళ్ళి ప్రేమ్ చిరాకుగా తన చేతిని కిందకి దించుతాడు. మరి వర్ష ప్రేమ్కి నిజం చెప్తుందా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం.